డ్రోన్ ఫీల్డ్లోకి ఎలా ఎంటర్ అవ్వాలో తెలియని వాళ్ళు బయట చాలా మందే ఉన్నారండి. అయితే ఎలా ఎంటర్ అవ్వాలో తెలిసిన వాళ్ళు, ఆల్రెడీ ఎంటర్ అయిన వాళ్ళు లిటరల్లీ ఇప్పుడు లక్షలు సంపాదిస్తున్నారు. సో దీంట్లో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. డ్రోన్ ఫీల్డ్ని ఒక కెరీర్గా ఎంచుకోవాలనుకుంటున్నారా, డ్రోన్ ఫీల్డ్లోకి రావాలనుకుంటున్నారా, అయితే ఈ ట్రైనింగ్ అనేది మీకు మొదటి మెట్టుగా యూజ్ అవుతుంది. హాయ్ అండి, నా పేరు మహేష్. మీరు చూస్తున్నది indian drone farmer. నేను బేసికల్గా ఒక మెకానికల్ ఇంజనీర్ అండి. గత పన్నెండు సంవత్సరాల నుండి మనము డ్రోన్ బిజినెస్లో కొనసాగుతూ ఉన్నాము. మనము అయితే రీసెంట్గా డ్రోన్ ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నామండి. సో ట్రైనింగ్ అనగానే మీకు చాలామందికి ఇచ్చేసి డ్రోన్ పైలటింగ్ ట్రైనింగ్ అని మీకు అనిపించవచ్చు, డ్రోన్ ఆపరేటింగ్ అని అనిపించవచ్చు. డ్రోన్ ఆపరేటింగే కాదండి, డ్రోన్ అసెంబ్లింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఎవరైతే డ్రోన్లో ఒక టెక్నికల్ పర్సన్గా ఎదగాలనుకుంటున్నారో, ఎవరైతే డ్రోన్లో సేల్స్ అండ్ సర్వీసెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ ట్రైనింగ్ అనేది చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. సో వాళ్ళకే అని కాదు, డ్రోన్ ప్రెసెంట్ ఆపరేట్ చేస్తున్న వాళ్ళైనా కావచ్చు, డ్రోన్ ఆపరేట్ చేసేదే కాకుండా ఏదైనా మిడిల్లో ఏదైనా ఎర్రర్స్ వచ్చినప్పుడు, డ్రోన్ ఫ్లయింగ్లో ఏదైనా ఎర్రర్స్ వచ్చినప్పుడు సొంతగా అసెంబుల్ చేసుకునే నాలెడ్జ్ ఉంటే వాళ్ళు ప్రాబ్లమ్స్ని త్వరగా సాల్వ్ కూడా చేసుకోగలుగుతారండి. సో ఈ ట్రైనింగ్ అనేది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. జాబ్ కోసం సెర్చ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు డ్రోన్ ఫీల్డ్లో పైలటింగ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, డ్రోన్లో సేల్స్ అండ్ సర్వీసెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అండి, రీసెంట్గా పాస్అవుట్ అయిన వాళ్ళు, చదువు మధ్యలో ఆపేసిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ప్రతి ఒక్కరికి ఈ ట్రైనింగ్ అనేది ఫస్ట్ స్టెప్ అని చెప్పచ్చండి. ఓకే, ఈ ట్రైనింగ్లో మీరు ఒక డ్రోన్ని ప్రొఫెషనల్ వేలో తక్కువ టైంలో ఎలా అసెంబుల్ చేయాలో నేర్చుకుంటారండి. డ్రోన్ని ప్రాపర్ వేలో అసెంబుల్ చేయడం ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పచ్చు. ఎక్కువ మందికి ఫ్లయింగ్లో ప్రాబ్లమ్స్ రావడానికి ప్రథమ కారణం డ్రోన్ అసెంబ్లింగ్ సరిగ్గా జరగకపోవడమే. డ్రోన్ అసెంబ్లింగ్లో తప్పులు ఉన్నాయి అనుకోండి, ఆటోమేటిక్గా మనకి ఫ్లయింగ్ కూడా నంబర్ ఆఫ్ ఎర్రర్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఈ ట్రైనింగ్లో ఫస్ట్ మనము ఫ్రేమ్ని ప్రాపర్ వేలో ఎలా అసెంబుల్ చేయాలో నేర్చుకుంటాము. అండ్ then మోటార్స్ని ఎలా ఇన్స్టాల్ చేయాలి, వైరింగ్ ఎలా ఇచ్చుకోవాలి, మోటార్స్ని ఎలా లెవెలింగ్ చేసుకోవాలి, and then flight control system లేదా ఎఫ్సిని ఎలా అరేంజ్ చేయాలి, ఇక్కడ చాలామంది తప్పులు చేస్తారండి. అండ్ then FC configuration ఎలా చేయాలి, ఎఫ్సిని ఎలా అప్డేట్ చేయాలి, అండ్ then remote and రిసీవర్ని ఎలా ఇన్స్టాల్ చేయాలి, బైండింగ్ ఎలా చేసుకోవాలి, and then spraying system, pump కానీ స్ప్రేయర్స్ కానీ ఫ్లో సెన్సార్స్ కానీ ఇవి ఎలా అసెంబుల్ చేసుకోవాలి, అసలు ఏ కాంపోనెంట్ యొక్క పర్పస్ ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ అనే దాని గురించి డిస్కస్ చేస్తాము. అండ్ then finally మనము అసెంబుల్ చేసిన తర్వాత అగ్రి అసిస్టెంట్ యాప్లో మనం చేసుకోవాల్సిన బేసిక్ సెట్టింగ్స్ ఏంటి, బేసిక్ క్యాలిబ్రేషన్స్ ఏంటి అనే దాని గురించి మనం కంప్లీట్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఈ టాపిక్స్ అన్నీ ఒకే రోజులో మనం మార్నింగ్ టు ఈవినింగ్ లోపు మనం అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ ట్రైనింగ్ని కంప్లీట్ చేస్తారో వాళ్ళకి సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఈ కంప్లీట్ ట్రైనింగ్ కేవలం రెండు వేల ఐదు వందలకి మాత్రమే, ఇంక్లూడింగ్ ట్యాక్స్ అండి. ఓకే, సో ఈ ట్రైనింగ్ని మనము బ్యాచ్కి పది మంది లెక్కన మనమైతే నిర్వహిస్తున్నామండి. అండ్ ట్రైనింగ్ జరుగుతున్న లొకేషన్ వచ్చేసి నెల్లూరు, ఆంధ్రప్రదేశ్ అండి. మీరు తెలంగాణ నుంచి రావాలనుకున్నా, కర్ణాటక నుంచి రావాలనుకుంటున్నా, ఆంధ్రాలో ఏ లొకేషన్ నుంచి రావాలనుకుంటున్నా సరే డైరెక్ట్గా నెల్లూరుకి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ అయితే ఉంటుందండి. సో రాబోయే సీజన్లో డ్రోన్ ఫీల్డ్లో ఒక ఎత్తుకు ఎదగాలనుకున్న ప్రతి ఒక్కరికి ఈ ఖాళీ టైం అనేది ఒక సువర్ణ అవకాశం అని చెప్పచ్చండి. సో లేట్ చేయకుండా ఇప్పుడే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని అయితే క్లిక్ చేసుకొని మీరు రిజిస్టర్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలానే రిజిస్టర్ చేసుకోలేని వాళ్ళు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేసి మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు తెలిసిన ప్రతి డ్రోన్ యూజర్కి ఈ వీడియో అయితే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.